ఆలాగడ్డ నుంచి మేము హిబుల నుంచి మారుతున్నాం చాకిదమారిలో పది పన్నెండు అంగళ్ళు వచ్చేసి షటర్లు వేసుకుని అంగలు చేసుకున్నారు చికెన్ అంగళ్ళ మీద మున్సిపల్ ఆఫీసర్ ఆలగడ్డ కూన మీద కూడా పడి బంద్ బంద్గియడము దోర్జన్ తెయడము చాలా చూస్తూ ఉన్నాం టీవీలలో మేము ఇది పద్ధతి కాదు మా ఎస్డి పార్టీ తరఫు నుంచి కోరేది అంటే ఈ రోజున ఆలగడ్డ క్షేమంగా ఉండాలి అంటే ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి ఈ రోజున వచ్చేసి జోడ్జెన్మో ఆఫీసర్లే తెస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి సమస్యలు మున్సిపల్ కమిషనర్ వచ్చేసి కోలంగళ మీద పడి ఈ రోజు ఆ గల్ మీద మేము బంద్ చేపిస్తాము మా కమిషన్ ఇవ్వాలని చెప్పి దోర్జన్యం చేయడం ఎంత పడుతున్నాయం ఇది ఈ రోజున టీడీపీ ప్రభుత్వము వచ్చింది ఒక సంవత్సరం కాలేదు ఇన్ని ఇక్కడ జరుగుతున్నాయని ప్రతి ఒక్కరు అనుకున్న జరుగుతుంది ప్రజలలో చాలా మంది బాధపడుతున్నారు ఎవరికి చెడ్డ పేరు ఇది టీడీపీ పేరు కదా ఈ రోజున టీడీపీ ప్రజలను ఏదో న్యాయం చేస్తాలి ప్రజలకు చేసే కదా కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రజలు ఓట్లు వేసి గెలిపించి మొదల ఈ రోజున వచ్చేసి ప్రజల మీద పడితే అది ఎంత మటుకు న్యాయం అందుకే కమిషనర్ కూడా మున్సిపల్ కమిషన్ గుడిగా మీద ఈకన్నా రిలీజ్ చేయాలి వాళ్ళు వ్యాపార వాళ్ళు బతికినట్టుగా వాళ్ళ మీద కగ్నించి పద్దెనిమిది ఆఫీసర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని హెచ్డిపి పార్టీ నుంచి మేము మన స్ఫూర్తిగా కోరుతున్నాం అలాగనే ఆలాగడ్డలు వచ్చేసి మనశాంతిగా శాంతిగా ఉండే ఒక ఆలగడ్డ అప్నాకం ఉండాలా కానీ రౌడిజం మాదిరి లేకుండా ప్రజలను పరిపాలన చేయాలా ఎవరైనా సరే ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఎస్డి పార్టీని కోరుతున్నాం అలాగనే ఇంకొకసారి చెప్తున్నాము ఈ కూల్ మీద ఉండే జోర్జనాలు తీసేయండి ఏమి వాళ్ళు బతికేది ఏదైనా దారి చెప్పేది కానీ వాళ్ళ దూర్జన పద్ధతి కాదని మా పార్టీ తరఫు నుంచి మేము ఖండిస్తున్నాము అల్లగడ్డ ప్రజలందరికీ ఈరోజు మేము ఎస్డిపి పార్టీ తరఫున మాట్లాడుతున్నాం ఏమంటే ఈరోజు చికెన్ సెంటర్ మున్సెంటర్ల మీద మున్సిపల్ కమిషనర్ గారు రైట్ చేయడం జరుగుతున్నది కానీ అది మంచిదో చెడ్డదో అది మీరు వచ్చేసి లైఫ్ రిపోర్ట్లు వచ్చేస్తే తెలుస్తుంది మీరు వాళ్ళ చికెన్ తీసుకున్న తర్వాత వాళ్ళని ఇంటర్మటి తీసుకొని పోయి అది చికిత్స చేయాలి అంతేగాని మీరు వారం రోజుల తర్వాత వచ్చి రిపోర్ట్ చేసి అది సరికాదు ఎందుకంటే ఆలగడ్డ ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండాలంటే మీరు ఆఫీసర్లు ఇలా అందర్లు ముసుకుంటా పోతే వాళ్ళు ఏ రకంగా బతకాలి ఎందుకంటే ఏ ఏ జరగాలంటే ఆఫీసర్ల తరపు నుంచే జరిగేది అందుకోసమే త్వరలో వాళ్ళ అందలను ముగిసిన అందలను త్వరలో తెరవాలని మేము ఎస్డిపి పార్టీ తరఫు నుంచి